హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాండి. చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా అయితే ఇలా పది నిమిషాల్లో అయితే అప్పటికప్పుడు ఏదైనా రుచిగా తినాలి అనిపించినప్పుడు అయితే ఇలా ఇడ్లీ పాత్రలో అయితే ఈ రెసిపీని చూసి ట్రై చేయండి. ఈ రెసిపీని చూసే ముందు అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే ఈ రెసిపీ అయితే అయిపోతుందండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇలా బంగాళదుంపలను అయితే రెండు తీసుకోవాలండి, మీడియం సైజు అండి. ఇలా బంగాళదుంపల పైన ఉన్న తొక్కనైతే తీసేసి ఇలా మామూలుగా కొబ్బరి తురిమే మిషన్ ఉంటుంది కదండి, దానికైతే ఇలా తురిమేసేయాలి. ఇలా తురిమేసి వాటర్ అయితే పోసుకోవాలి. అలానే నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా సగ్గు బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. వేసుకొని రెండిట్లను కూడా శుభ్రంగా వాష్ చేయాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఇందులో నుంచి నీళ్లు రానట్లుగా పిండేసి మొత్తం అంతా కూడా ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ ఏమి రానట్లుగా ఇలా చక్కగా పిండేసి వాటర్ మొత్తం పోయేలాగా పిండేసి మొత్తం అంతా కూడా ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అలానే అర టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఒక పెద్ద టేబుల్ స్పూన్తో గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. టీ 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 స్పూన్తో అయితే నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలండి. గోధుమ పిండి లేని ఇష్టం లేని వాళ్ళు వరి పిండిని అయితే యూజ్ చేయొచ్చు. అలానే మైదాను కూడా యూజ్ చేసుకోవచ్చండి. చక్కగా అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మామూలుగా పల్లీల పౌడర్ కూడా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చండి. ఒకసారి ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బాగా చక్కగా అన్నిట్లో కూడా కారం ఉప్పు పసుపు బాగా పట్టేటట్లుగా పొటాటో చిప్ పొటాటో తురుముకి అలానే సగ్గుబియ్యం తురుముకి బాగా పట్టేలాగా అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీరను వేసుకోండి, చిన్న చిన్న కట్ చేసుకొని, లేదా కరివేపాకు వేసుకోండి. ఇలా మనం ముద్ద చుట్టినట్లయితే వడ సేపు అయితే రావాలండి. అంత చక్కగా కలుపుకోవాలండి. కలుపుకోవడంలోనే ఉందండి. రుచికి సరిపడా ఉప్పు ఈ టైంలో చెక్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. కారం ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా వడ షేప్ను అయితే ఇచ్చి ముందుగా ఇదే విధంగా అన్నింట్లను కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నట్లయితే మనం చేసే రెసిపీ వచ్చేసి త్వరగా అయితే అయిపోతుందండి. ఒక పక్క ఇడ్లీ రేక్ తీసుకోవాలి. ఇడ్లీ రేక్ అయితే ఆయిల్ కొద్దిగా అప్లై చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్ని కూడా ఇడ్లీ ప్లేట్లో అయితే సెట్ చేసుకోవాలి. ఒక పక్క స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రను అయితే పెట్టి అర లీటర్ దాకా నీళ్ళని వేసి బాగా మరగని మరగనిచ్చుకోవాలి. ఇక ఇడ్లీ ప్లేట్ని అయితే ఇడ్లీ పాత్రలో పెట్టేసి స్టీమ్ చేసుకోవాలండి. ఐదారు నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇలా చక్కగా స్టీమ్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చక్కగా అయితే మనకు స్టీమ్ అయిపోయాయండి. ఇడ్లీలు ఏ విధంగా కుక్ చేసుకుంటామో అదే విధంగా అయితే స్టీమ్ చేసుకోవాలి. ఒకసారి చక్కగా చేతికి అంటుకున్నట్లుగా అయితే కుక్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మనం ఇడ్లీ ప్యాన్ ఇడ్లీ పాత్ర నుంచి అయితే రేకుని కింద పెట్టేసి ఒక నిమిషం పాటు చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చక్కగా ఒక కత్తి లేదా ఒక టేబుల్ స్పూన్తో అయితే ఇలా చక్కగా అన్నిట్లను కూడా తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలాగే కూడా డీప్ ఫ్రై లేనట్లుగా ఇష్టపడే వాళ్ళు, డీప్ ఫ్రై ఇష్టపడని వాళ్ళు అయితే ఇలా డైరెక్ట్గా అయితే వేడి వేడి అయితే టమాటో సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఎలాంటి కెచప్లు కూడా అవసరం లేనట్టుగా కూడా డైరెక్ట్ అయితే కూడా ఇదే విధంగా అయితే తినేయచ్చండి. నేను ఇక్కడ డీప్ ఫ్రై చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకటి ఒకటిగా ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. పదే పది నిమిషాల్లో అయితే చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనం ఏదైనా టేస్టీగా తినాలి అనుకున్నప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. మరి ఇలా పదే పది నిమిషాల్లో ఈ రెసిపీని అయితే ట్రై చేసి చాలా ఎమ్మిగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి పిల్లలు ఏదైనా ఇష్టంగా పిల్లలు ఏదైనా తినాలి అన్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుందండి. నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు ఇలా ఈ వడల్ని అయితే చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇందులో గోధుమ పిండి అలానే పొటాటో అలానే సగ్గుబియ్యం వేసాం కదండి, చాలా రుచిగా ఉంటాయండి. కొన్ని పచ్చిమిర్చీలు కూడా వేసుకోవచ్చండి ఉన్నట్లయితే, కొత్తిమీర అలానే గరం మసాలాలు కూడా వేసుకోవచ్చండి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.